ఇది రావాలంటే ఎంతో బాధపడాలి.
హాయ్ అండి, ఈరోజు మాకు చాలా ఒక మంచి రోజు అని చెప్పాలి. మా ఆవిడ ఇన్ని రోజులు కష్టపడిన దానికి ఈరోజు ప్రతిఫలం వస్తుందన్నమాట. మేము ఒక దగ్గరికి వెళ్తున్నాము, అదేంటో ఈ వీడియోలో చూపిస్తాను. ఒక ఇంపార్టెంట్ డే అనమాట ఈరోజు.
వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, మీకే తెలుస్తుంది ఆ ఇంపార్టెంట్ ఏంటో.
మీకు అవన్నీ చూపిస్తాను అనమాట. 3 సంవత్సరాలు కష్టపడింది దీనికోసం, ఈరోజు ప్రతిఫలం ఆశిస్తుంది అనమాట. అది మీకు వీడియో చేస్తాం చూడండి. అదే అండి చెప్పాను కదా ఇంపార్టెంట్ డే అని, అక్కడికి వెళ్తున్నాము. ఎంతో కష్టపడి ఎన్నో కష్టాలు కూడా చూసి దాటుకుంటూ ఎక్కడ కూడా తను ఒక వెనకడుగు వేయకుండా సాధించింది. ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీ నుంచి కాల్ వచ్చిందండి, ఏయూ నుంచి సాయంత్రం మా ఆవిడకి. మీ సర్టిఫికెట్స్ రెడీ అయిపోయి వచ్చి తీసుకోండి అని కాల్ చేశారు. ఈ సర్టిఫికెట్ అందుకోవడానికి తను ఎన్నో కష్టాలు పడ్డదండి. ఒక్కొక్కసారి అయితే నైట్ కూడా నిద్రపోయేది కాదు, అలాగే చదువుకుంది. ఒక పక్క డ్యూటీ చేస్తూ, మరో పక్క ఇల్లు చూసుకుంటూ, మరో పక్క యూట్యూబ్ వీడియోలు కూడా చేస్తూ. ఇదేనండి ఏయూ డిస్టెన్స్ ఎడ్యుకేషన్. ఇక్కడికే వచ్చాం, ఇక్కడే పని ఉంది మనకి. ఎక్కడికండి వెళ్తున్నారు?
ఏయూకి వెళ్తున్నాం.
ఎందుకండి?
ఎగ్జైటెడ్గా ఉంది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఎగ్జైటెడ్గా ఉంది.
అదండి అసలు ఆగట్లేదు, రన్నింగే రన్నింగ్, పరిగెడుతుంది. వాళ్ళు బేగ రమ్మన్నారు కదా, అందుకనే కొద్ది స్పీడ్గా వెళ్ళాము. ఈ విషయం మీకు తెలియాలని మధ్యలో ఈ వీడియో అయితే షూట్ చేసాము. అదండి, పదండి పైకి వెళ్దాం. మేమైతే పైకి
వెరీ వెరీ ఇంపార్టెంట్ డే అండి నాకు. లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఆల్రెడీ తెలిసిపోయే ఉంటుంది, ఆల్రెడీ చూస్తారు కాబట్టి.
ఏమి పైకి వెళ్తున్నాం, మన సెకండ్ ఫ్లోర్ వెళ్ళాలి. సెకండ్ ఫ్లోర్లో వెళ్తే మీకు అది ఐడియా వచ్చేస్తుంది ఏంటనేసి. మా ఆవిడ కష్టపడిందని చెప్పాను కదా, అది దేనికో ఎందుకో కూడా మీకు చెప్తాను. ఇంకొక 2 నిమిషాల్లో రివీల్ చేసేస్తాం అనమాట. అమ్మ ఆయాసం వస్తుంది ఏంటండి మెట్లు ఎక్కుతుంటే, బాగా తినేయడం వల్ల.
లావ్ అయిపోయింది కదా, ఎక్కలా పోతున్నాం మెట్లు.
అది వచ్చేసాం, సెకండ్ ఫ్లోర్ ఇదే. ఈ లోపలికి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఆ లోపలికి వెళ్తున్నాం. మరి కొద్దిసేపట్లో తను కోరుకున్న కోరిక అయితే తీరబోతుంది. ఈ లోపలికి వెళ్ళాలండి, మన ఈ2 దగ్గరికి వెళ్ళాలి, ఈ లోపలికి వెళ్ళాలి. అయిపోయిందండి ప్రాసెస్. తను ఇంకా 2 సంతకాలు చేయాలి. సంతకాలు చేసేస్తే మన చేతికి ఇచ్చేస్తారు. దానికోసమే నవ్వుతుంది. ఆ సార్కి కూడా మేము వీడియో తీసాము. సార్ చాలా మంచివాళ్ళు, తను మా సర్టిఫికెట్స్ అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకొద్దిసేపట్లో తను అనుకున్నది అయితే సాధించబోతుంది.
మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
ఇదే
ఈ ఎన్వలప్లో ఒకటి ఉందండి, అది ఇంటికి వెళ్ళాక రివీల్ చేస్తాం.
ఇందులో తన డిగ్రీ సర్టిఫికెట్స్ ఉన్నాయి. అదే ఆంధ్ర యూనివర్సిటీ ఏయూ నుంచి కాల్ వచ్చింది మాకు, సర్టిఫికెట్స్ అయిపోయి రండి అనేసి, అవి తీసుకోవడానికి వచ్చాము. ఇది ఇన్ని రోజులు కష్టపడింది కదా, ఫైనల్లీ సర్టిఫికెట్స్ వచ్చాయి.
ఫైనల్లీ చాలా కష్టపడి చదువుకున్నాను.
డిగ్రీ పట్టా అంటాం కదా, డిగ్రీ పట్టా వచ్చింది మా ఆవిడకి. అందుకే అంత నవ్వేస్తుంది ఈరోజు. ఎప్పుడు లేనిది ఈరోజు నవ్వి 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 ఉబ్బు అయిపోతుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఆ సర్టిఫికెట్ ఏంటో చూద్దాం.
బీకామ్
బీకామ్ చేసింది ఆ సర్టిఫికెట్సే.
డిస్టెన్స్లో చేశానండి. రెగ్యులర్ వెళ్ళడానికి కుదరక పెళ్ళి అయిపోయింది కాబట్టి చదువుకుంటూ జాబ్ చేస్తూ అన్ని హౌస్ వైఫ్గా అన్నీ బీకామ్
డిగ్రీ సంపాదించింది మా ఆవిడ. నేనైతే ఇంటర్ వరకే చదివాను. ఇంకా నేను ఎలాగా చదవలేదు కదా అని మా ఆవిడ నన్ను చదివించాలని ఒక పట్టుదలతో పగలు రాత్రి నేను పడుకొని ఉన్నాను.
కామెడీయా మళ్ళీ కొడితే తలకాయ కొబ్బరికాయల బలిపోతుంది.
ఇది మాత్రం లేచి చదువుకొని డిగ్రీ అయితే సాధించింది.
దానికి ఇంటి
దానికి ఇంటికి వెళ్ళి దాకా అసలు ఆగట్లేదు. అందుకే ఇక్కడ ఏయూలోనే ఇదిగోండి, ఏయూలోనే అవి సర్టిఫికెట్స్ ఓపెన్ చేసి చూసుకొని మరి ఏం ఆనందమో తెలీదు. అంటే కష్టపడి చదివినప్పుడు ఆనందం ఉంటుంది కదండి. ఆ సర్టిఫికెట్లు చూసే మురిసిపోతుంది. ఇదిగోండి అది. మీరు అనుకోవచ్చు డిగ్రీకి ఎంత బిల్డప్ అని. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి డిగ్రీయే పెద్ద పట్టా అండి. ఇది చేయడం కూడా మనకు అదృష్టం ఉండాలి. అదే తను చేసింది, అందుకే అంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. చదివి రాసావా?
చదివే రాశాను, చూసి రాయడానికి రావలేదు.
ఎవరు చదివిచ్చారండి మిమ్మల్ని?
మా బుజ్జోడు,
మీ బుజ్జోడు అంటే ఎవరు?
ఇగో మా బుజ్జోడు.
నన్ను పెళ్ళికి ముందే అడిగిందండి డిగ్రీ కంప్లీట్ చేస్తా అని. నేను ఓకే అన్నాను. అమ్మకి చెప్తుంది, అత్తమ్మ నాకు డిగ్రీ పట్టా వచ్చిందని. మా అమ్మ ఆనందం చూడండి.
కాదు, డిగ్రీ పాస్ అయిపోయావు తల్లి. చదువుకున్న వాళ్ళు ఎవరు దొరుకుతారు? ఇంత మంచి వాళ్ళు నా చిన్న కూతురే.
నేను చదువుకున్నాను అత్తమ్మ.
నా తల్లి, నా చిన్న కూతురేనా?
ఇంకా అండి ఇదండి బ్యాచిలర్ ఆఫ్ కామర్స్.
సంతోషం. ఇది రావాలంటే ఎంతో బాధపడాలి.
4 ఏళ్ళు కష్టపడ్డాను.
అమ్మ చెప్పండి,
చెప్పాను, ఫోన్ చేశాను.
మా ఇంట్లో ఎవరు చదువుకున్నా నా కోడలు నాకు చదువు వచ్చిందండి. కొడుకుని చదివిద్దాం అనుకున్నాను, అవలేదు. కొడుకుని చదివిద్దాం అనుకున్నాను, అవలేదు. కూతురుని చదివిద్దాం అనుకున్నాను, అవలేదు. వాళ్ళు వచ్చింది పార్టీ.
పార్టీ ఇలా చూపించాను.
ఆ డిగ్రీ పాస్ అయిన ఆనందంలో పట్టా వచ్చింది.
మా అత్తమ్మ ఏడ్చేస్తున్నారు ఆనందంతో
మరి మా ఇంట్లో డిగ్రీ
చదువుకున్న కోడలమ్మ ఎవరు చదువుకోలేదు
అని మాట్లాడుతున్నాను.
అనేది నేను ఇంటర్ వరకు చేసి ఆపేసాను. మా అక్క కూడా 10th చదివి ఆపేసింది. మా ఇంట్లో ఫస్ట్ డిగ్రీ పట్టా వచ్చింది మా ఆవిడకే.
మాకు ఇలాంటివే చాలా పెద్ద పెద్ద హ్యాపీనెస్ అండి.
ఇదే సర్ప్రైజ్.
ఇదే సర్ప్రైజ్. డిగ్రీ పట్టా వచ్చేసింది, బీకామ్ చేసింది. ఇప్పుడు పార్టీ అడుగుతుంది. దీనికి పార్టీ ఏమి ఇస్తాం అనుకుంటున్నారో మీ కామెంట్ పెట్టండి.
సర్ప్రైజ్ సర్ప్రైజ్.
అమ్మా.
దీనికి ఏ పార్టీ ఇవ్వాలో చెప్పండి. మీరు కామెంట్ పెట్టిన తర్వాత ఆ పార్టీ ఇస్తాను సండే.
నిజంగా ప్లీజ్ అండి, మంచి కోడలకి ఏది గిఫ్ట్ ఇవ్వాలో మీరు కామెంట్ లో చెప్తే ఏదో వాళ్ళు అది మేము చేసి చూపిస్తాం.
ఈరోజు ఫ్రైడే.
కానీ ఆదివారం ఏదో ఒకటి మీరు ఈలోగా మాకు ఏదో ఒకటి పెట్టేయండి.
కామెంట్.
అదే కామెంట్. ఆదివారం సర్ప్రైజ్ చేద్దామే, మీకు కూడా సర్ప్రైజే, సరేనా?
అది
ఓకే అండి, ఇది మా వ్లాగ్.
బాయ్. ఇది మా బ్లాగ్. ఇంతవరకు చూసి లైక్ చేసినందుకు చాలా thank you so much అండి. ఇంకా వేరే
ఎవరికైనా ఈ వ్లాగ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకే,
చిన్న ఫ్యామిలీ,
చిట్టి family, happy family.
చిట్టి family. Bye.
Bye.
Bye.